నేను ప్రొఫెషనల్ గా చాలా స్ట్రిక్ట్.
తెలుసు. Fixed rate, no bargaining, July service.
పద ఇప్పుడు.
Relax relax relax.
ఎందుకు?
బండిలో పెట్రోల్ వస్తేనే దానికి సరైన మైలేజ్ వచ్చేది. Just wait, pink party ready.
పోసింది పోసింది రా, పోసింది పోసింది పోసింది.
అదేంటి అలా తాగుతున్నారు? అది బౌల్లో.
మేము చిన్నగా ఉన్నప్పుడు మమ్మీ పాలే తాగేవాళ్ళం.
స్కూల్కి వెళ్ళేటప్పుడు నందిని పాలే తాగేవాళ్ళం.
కాలేజ్లో జాయిన్ అయినప్పుడు బియర్ తాగేవాళ్ళం. ఇక జాబ్లో జాయిన్ అయిన కాడి నుంచి కాక్టైల్ తాగుతున్నాం.
మేము ముగ్గురు వాడే టూత్ బ్రష్లు వేరే వేరే ఉండొచ్చు, కానీ పేస్ట్ మాత్రం ఒకటే.
వదిలే, మీ ముగ్గురిది గ్రేట్ ఫ్రెండ్షిప్.